ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు బింగుమల్లె శ్యాంసుందర్ గుప్తాను ఘనంగా సన్మానించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షునిగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసిన బింగుమల్లె శ్యాంసుందర్ గుప్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు మరియు నంద్యాల ఆర్యవైశ్య సంఘం ముఖ్య నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యాలయం (రాజ్ టాకీస్) నందు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ముందుగా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షునిగా ఎన్నికైన బింగుమల్లె శ్యాంసుందర్ గుప్తాకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆర్యవైశ్య సమస్యలు ఏవైనా మా దృష్టికి తీసుకుని రావచ్చని వాటి పరిష్కారానికి ఖచ్చితంగా సహకరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆర్యవైశ్యుల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా తోడు ఉంటుందని తెలిపారు. నూతన అధ్యక్షులు బింగుమల్లె శ్యాంసుందర్ గుప్తా మాట్లాడుతూ ఆర్యవైశ్య నాయకులు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రివర్యులు ఫరూక్ గారు, ఫిరోజ్ గారు నన్ను సన్మానించడం నా పూర్వజన్మ సుకృతం అని అన్నారు. అధ్యక్షునిగా ఆర్యవైశ్య సమస్యలపై రాజీలేని పోరాటం చేసి సమస్యలను పరిష్కరిస్తామని, ఆర్యవైశ్యులకు అందుబాటులో ఉంటానని, ఏ సమస్య వచ్చినా తీరుస్తానని, అలాగే మంత్రి ఫరూక్ గారి సహకారంతో ఆర్యవైశ్య అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
నా.
ఉందా?